నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ ఉర్సుగుట్ట బైపాస్ రోడ్డులో మెడికల్ కాలేజీ వద్ద గత కొన్నేళ్లుగా నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను పూలే సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు మరియు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ కేడల ప్రసాద్ పటేల్ కోరారు.
ఈరోజు మనం ఉర్సుగుట్ట బైపాస్ రోడ్లో ఉన్నటువంటి హైవే రోడ్డు హైవే రోడ్డు మన ఫాదర్ కొలంబో హాస్పిటల్ అయినటువంటి మెడికేర్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఈ మెడికల్ హాస్పిటల్ వద్ద ఉర్సుగుట్ట వద్ద ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జిని గత పది సంవత్సరాల క్రితం మొదలుపెట్టిండ్రు. ఆ బ్రిడ్జిని ఇప్పటి వరకు కూడా నిర్మాణము చేపడతలేరు. ఆ బ్రిడ్జిని ఇప్పటి వరకు కూడా నిర్మాణం చేపడతలేరు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు దారులు వెళ్ళాలి. ఒకరు ఎడమ వైపు నుంచి వెళ్ళాలి, రెండో వైపు నుంచి రెండో బ్రిడ్జి పాత పాత బ్రిడ్జి కట్టి సుమారు ముప్పై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ ఇరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి బ్రిడ్జికి ఓన్లీ వన్ వేగా ఉంది. ఇప్పుడు టూ వేగా చేయాల్సినటువంటి బ్రిడ్జిని నిర్మాణం చేపట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది, అటువైపు ఇటువైపు నిర్మించింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ రైల్వే ట్రాక్ పైన ఉన్నటువంటి సుమారు వంద అడుగుల బ్రిడ్జిని గత పది సంవత్సరాల నుంచి నిర్మించలేకపోతుంది. పాత బ్రిడ్జి కట్టిన బ్రిడ్జి కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అంతకంటే ముందు ఇరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ బ్రిడ్జి కూడా ఇక్కడ కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం స్పందించి స్పందించి దీనిని వెంటనే నిర్మించి ఈ ట్రాఫిక్ సమస్యలను మరియు పాత బ్రిడ్జి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న బ్రిడ్జిని కూడా పునరుద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ బ్రిడ్జిని నిర్మాణం చేపట్టాలని చెప్పి నేను అఖిల భారత మహాత్మా సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా మరియు మరియు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నేను ఈ విషయాన్ని డిమాండ్ చేస్తున్న వివిధ ప్రజా సంఘాలతో కలిసి. ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి, ఇగో చూడండి, ఇలా కట్టి వదిలేసిండు. ఇక్కడ వరకు కట్టి సుమారు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ పాత బ్రిడ్జి కట్టి సుమారు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇది తక్కలపల్లి పురుషోత్తమరావు గారు గత పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాష్ట్ర రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి గారు వారు పెట్టినటువంటి ఈ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఉన్నటువంటి ఈ రోడ్డును నిర్మించడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరి ఎందుకు దాన్ని నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది ఆపాలి.